నిన్న కశ్మీర్ దగ్గర ఉన్న పహల్గాంలో పాకిస్తాన్ టీఆర్ఎఫ్ అనుబంధ సంస్థ టెర్రరిస్టులు నిన్న భారతీయ యాత్రికులపై చేసిన దాడిని భారతీయుల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా దురదృష్టకరం, బాధాకరం. నిజంగా కూడా మరి పాకిస్తాన్ పోషించిన టీఆర్ఎఫ్ టెర్రరిస్టులకు దమ్ము ధైర్యం ఉంటే ఎదురొచ్చి ఎదుర్కోవాలి, భారత సైనికులను ఎదుర్కోవాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి. కానీ అమాయకులైన ప్రజలను హింసలు పెట్టి చంపడం అది మూర్ఖత్వం. దీన్ని వెంటనే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని నువ్వు భారతీయుడు అని అలిగి మరీ చంపారు కనుక దీనికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. కేంద్ర నిఘా వర్గాలు కూడా ఏం చేస్తున్నాయని ప్రశ్నిస్తున్నా. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను ప్రశ్నిస్తున్నా, ఏం చేస్తున్నాయి? యాత్రికులు పర్యటించే పర్యాటక కేంద్రాలలో భద్రతా బలగాలు ఉండరా నేను కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. దయచేసి ఇప్పటికైనా గ్రహించండి. వెంటనే ఎవరైతే ఈ కిరాతకానికి పాల్పడిన టెర్రరిస్టుల తీవ్రవాదులను హతమార్చే వరకు కూడా మేము ఊరుకోమని నేను చెప్తున్నా. వెంటనే మేము పీఎం గారిని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ హోంశాఖ అందరినీ కోరుతున్నాం. ఎవరైతే ఈ టెర్రరిస్టులు పాల్గొన్న వారందరినీ వెంటనే హతమార్చాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.